ఇండియా కూటమి పిలుపు మేరకు అలాగే ఏఐసిసి పిలుపు మేరకు వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఏదైతే భారతదేశ చరిత్రలో ప్రజాస్వామిక చరిత్రలో ఇదొక చీకటి రోజు కనీ విని ఎరగని రీతిలో భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగా విరుద్ధంగా ఈ రోజు ప్రభుత్వం ఏదైతే పార్లమెంటు సభ్యుల చర్చకు తావివ్వకుండా పార్లమెంట్ లో ఏదైతే భద్రతా వైఫల్యాలు ఉన్నాయో ఆ భద్రతా వైఫల్యాల పైన చర్చ జరగాలి ఆ చర్చకు తావివ్వకుండా ఎవరైతే అగంతకులు ఈ రోజు పార్లమెంటు భవనంలోకి అంత కట్టుదిట్టంగా ఉండే చర్యలన్నింటినీ కూడా ఛేదించుకొని ఇవాళ పార్లమెంట్ లోకి అడుగు పెట్టడానికి ఏ విధంగా తావిచ్చారు ఆ తావుచ్చారకులు ఎవరు వారిపైన చర్యలు తీసుకోవాలి ఆ చర్యలు తీసుకోవడంలో భాగంగా ఎందుకంటే ఏదైతే ఇవాళ వారికి అనుమతించినో ఆ అనుమతించిన వాళ్ళందరూ కూడా బీజేపీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు వాళ్ళ అంతేకాకుండా ఎవరైతే పార్లమెంట్ వచ్చిన అగంతకుడు ఉన్నాడు అతడు కూడా బీజేపీకి చెందిన ఒక సభ్యుడే కాబట్టి ఈ అంతా వాళ్ళ కుట్ర ఎక్కడ భయపడలైతుందో ఏదంటే ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి ఇండియా కూటమిగా ఏర్పడది ప్రతిపక్షాలన్నీ కూడా కూటమిగా ఏర్పడగానే వాళ్ళ యొక్క పీఠాలు కదలడం మొదలైంది వాళ్ళ ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో ఒక సెంటిమెంట్ తోని ఆ సెంటిమెంట్ ను అడ్డం పెట్టుకుని ఎలక్షన్లకు రావడం గెలవడం ఇలా బీజేపీకి ఆనవాయితయింది వాళ్ళ అనేక అంశాలు అనేక సందర్భాల్లో ఎలక్షన్లు రాగానే పాకిస్తాన్ అంటారు ఎలక్షన్లు రాగానే కాశ్మీర్ అంటారు ఎలక్షన్లు రాగానే ఉగ్రవాదం అంటారు ఇవన్నీ అనుకుంటూ ఎప్పటికప్పుడు పుట్టకో మాట పేటకో మాట కప్పుకుంటూ ఎలక్షన్ లో గట్టెక్కే విధంగా ఇలా బిజెపి ప్రభుత్వం చేస్తున్న పన్నాగాలు ఎక్కడ పట్ట అందుకే చర్చకు దారి తీయకుండా ఇవాళ చర్చకు ఇలా తెరలేపాలని చెప్పి ఏదైతే ప్రజాస్వామిక బద్దంగా ఇలా అన్ని విపక్షాలు కూడా ఒక్కటై ఆ చర్చకు చర్చని ఇలా తెరలేపాలని చెప్పి డిమాండ్ చేస్తే దానికి సమాజం ప్రజాస్వామిక సమాజం సిగ్గుపడేలా ఈ ఈ అనైతిక పాల్పడిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతుంది ఇవాళ సేవ్ డెమోక్రసీ సేవ్ ఇండియా అనే నినాదంతో ఇండియా కూటమి ఇవాళ భారతదేశంలోని అన్ని వీధుల్లో కూడా భారత ప్రజాస్వామ్యాన్ని రక్షించండి భారతదేశాన్ని కాపాడండి అనే ఒక నినాదంతో ఇలా ప్రజల ముందుకు వెళ్తుంది ఇలా విద్యార్థులు మేధావులు కార్మికులు కర్షకులు అందరు కూడా ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది వాళ్ళ ఏ విధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచించారో భారతలోని భిన్నత్వంలో ఏకత్వం ఏకత్వంలో భిన్నత్వం అనే ఒక నానుడిని ముందు పెట్టుకొని ఇలా భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది ఆ భారత రాజ్యాంగానికి పూర్తికే విరుద్ధంగా ప్రవహిస్తున్న ఈ యొక్క చర్యను ఇలా విపక్షాలతో పాటు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది రాబోయే కాలంలో తప్పకుండా భారతదేశ ప్రజలు వీళ్ళకు తగిన బుధుబారు ఇవాళ భారతీయ జనతా పార్టీకి వ్యవహరిస్తున్నా బిఆర్ఎస్ పార్టీ దీని పట్ల స్పందించదు ఇవ్వాలా ఎక్కడ కూడా నిరసన కార్యక్రమం చేయదు దీన్ని ఖండించదు అంటే ఇలా బిఆర్ఎస్ పార్టీ బిజెపి పార్టీ ఒకటే నానానికి రెండు వైపులా చెప్పక తప్పది బీఆర్ఎస్ బిజెపి కూడా ఇవాళ ప్రజాస్వామిక ద్రోహందరూ కూడా ప్రజాస్వామిక హక్కులను పౌర హక్కులను కాలరాస్తూ భారత రాజ్యాంగాన్ని ఎవరైతే ఇవాళ గురిచి ప్రయత్నం చేస్తున్నారో దానికి నిరసనగా ఇవాళ భారతదేశ ప్రజలందరూ కూడా బీజేపీకి గానీ బిఆర్ఎస్ గానీ తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పి వీడియోస్ కోసం లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఫాలో చేయండి లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది